ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఈ 5 ఏళ్లలో ఎన్నడూ లేనంత విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు 359 మంది లబ్ధిదారులకు ఆర్థిక సాయం చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుందని ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ తెలిపారు. శనివారం పార్టీ కార్యాలయంలో లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు 359 మంది లబ్ధిదారులకు 3,78,57,000 రూపాయలను కేవలం పేదలకు ఖర్చు చేయడం ఆనందదాయకంగా ఉందన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఏ పేదవాడు అనారోగ్యంగా ఇబ్బంది పడకుండా ఆరోగ్యంగా ఉండేందుకు వైసీపీ ప్రభుత్వం అండగా ఉంటుందని, ఏ ఒక్కరు కూడా నిరాశ పడవద్దని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా వారి సమస్య పరిష్కారం చేసేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తామన్నారు. పేదవాడు ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆర్థికంగా బలపడాలన్నా, అలాగే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా అందించాలన్నా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
మన ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించి అంటే మన ముఖ్యమంత్రి గారి సహాయార్థం 40 చెక్కుల వరకు 40 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఈ 40 మందికి 35,57,000 రూపాయలు ఈరోజు చెక్కుల ద్వారా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి ఏ జిల్లాలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో ఎవరికీ రాని విధంగా, ఎవరికీ ఇవ్వని విధంగా ఒక్క మన ముఖ్యమంత్రి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రీతమ నేత లబ్ధిదారులు 359 మందికి దగ్గర దగ్గర 3,78,57,000 రూపాయలు మన నియోజకవర్గానికి అందించడం గర్వకారణం. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎన్నో ప్రభుత్వాలు ఉన్నా ఎప్పుడు కూడా పేదల సహాయార్థం, పేదల తాలూకా ఆరోగ్య పరిస్థితి గురించి కానీ ఏనాడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతను ఆరోగ్యశ్రీలో 5 లక్షలు పెట్టి మళ్ళీ ఈరోజు 25 లక్షల వరకు పెంచడం జరిగింది. అది కాకుండా ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉండిపోయి 5 లక్షల నుంచి 25 లక్షల లోపు ఆపరేషన్లు కానీ ఆరోగ్యపరంగా చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా ఈరోజు ఈ 3,78,00,000 రూపాయలు ఈ లబ్ధి 359 మంది లబ్ధిదారులకి ఈరోజు అందించడం జరిగింది. ఎవరైనా ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రంలోనైనా జరిగిందా అని మనందరం కూడా ఆలోచన చేయాలి. ఒక మనసున్న మగరాజుగా, మనసున్న మనిషిగా ఈరోజు మన ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి ఆర్థికంగా వాళ్ళందరికీ సహాయపడాలని ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి పేదవాడు ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఉపయోగించుకోవాలి. 5 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు, 25 లక్షల వరకు, 5 లక్షల నుంచి 25 లక్షల వరకు పెంచాడంటే, ఒకవేళ మన కిడ్నీలు ఫెయిల్ అయిపోయినా, లేకపోతే ఎవరికైనా క్యాన్సర్ వచ్చినా తప్పనిసరిగా వాళ్ళందరికీ లబ్ధి చేకూరాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచన మీద ఈరోజు ఈ వైద్యపరంగా అందరూ కూడా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఇంతటి మంచి కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మన అందరం కూడా మద్దతుగా నిలవాలని మీ అందరికీ తెలియపరుస్తున్నాం.